Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి హోటల్స్లో బియ్యం పిండితో పెద్ద పునుగులు వేస్తారు కదండి, ఆ రెసిపీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పర్ఫెక్ట్గా చూపించేస్తాను పక్కా కొలతలతో. నేను చూపించే మెజర్మెంట్స్ని పర్ఫెక్ట్గా తీసుకొని వీడియోలో చూపించినట్లుగా చిన్న చిన్న టిప్స్తో ఈ ఐటెం కనుక మీరు ప్రిపేర్ చేసినట్లయితే లోపల సాఫ్ట్గా బయట క్రంచీగా పర్ఫెక్ట్గా వస్తాయండి ఈ పునుగులు. ఈ పునుగులకు వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆయిల్ పీల్చడం, లోపల ఉడకకుండా ముద్దల్లాగా ఉండటం. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా పర్ఫెక్ట్గా ఈ పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన టిప్స్ ఏంటో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి రెసిపీ మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇప్పుడు మనం ఏదైనా ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ కొలతగా పెట్టుకుందాం. కొలతగా నేను ఒక గ్లాస్ని తీసుకున్నాను. గ్లాస్లో ఒక గ్లాసు వరకు బియ్యం పిండిని వేసుకున్నాను. ఇది 250 ml glass అండి. దీంట్లోకి హాఫ్ గ్లాస్ వరకు మైదా వేసుకున్నాను. మీరు మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. దీంట్లోకి టేస్ట్కి తగినట్లుగా సాల్టు, హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అర గ్లాస్ వరకు పెరుగు. నేను ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నానో దాంతో అర గ్లాస్ వరకు పెరుగు. ఈ పెరుగు ఫ్రెష్ పెరుగు కాదండి, కొంచెం పులిసిన పెరుగు. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి పోయకూడదండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం తడిసేలాగా కలుపుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ముందుగానే ఈ పిండిని పలచగా కలపొద్దండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా గట్టిగా కలుపుకోవాలి. ఇది నానిన తర్వాత కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇలా కలుపుకున్న పిండిని ఒక 5 నిమిషాల వరకు బాగా బీట్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా ఒక 5 నిమిషాల వరకు బాగా బీట్ చేసుకోవాలి. అప్పుడే లోపల ఉండలు లేకుండా చక్కగా బబుల్స్ ఫామ్ అవుతాయండి. ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి లోపల చక్కగా గుల్లగా వస్తాయి. పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇదిగో ఈ విధంగా ఉండాలి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు ఈ పిండికి మూత పెట్టి 1 గంట నుంచి 2 గంటలు రెస్ట్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ఇవన్నీ సన్నగా తరుక్కొని ఉంచుకోవాలి. 2 గంటల తర్వాత ఇప్పుడు పిండిని చూపిస్తున్నాను చూడండి. 2 గంటల తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, అల్లం తరుగు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మీ మీ ఇష్టాలను బట్టి యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేయాలి అని రూల్ ఏం లేదు, నేనైతే వేసుకుంటున్నా.
2 గంటల తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూడండి, కాస్త సాఫ్ట్గా అయింది చూసారా. మనం ముందుగా గట్టిగా కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. అదే మనం ముందుగానే పలుచగా కలుపుకుంటున్నట్లయితే ఇప్పుడు ఇంకా జావైపోయి మనకి పునుగులు రావన్నమాట. అందుకనే ముందుగా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా ఇంకొక 5 నిమిషాల వరకు చేత్తో బీట్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. చేతిని తడి చేసుకొని పిండికి ఒక వైపు నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనం వేడివేడి ఆయిల్లో ఇలా పునుగులాగా వేసుకోవడమేనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక చిన్న పిండి ముద్దను వేసుకొని చూడండి. వేసుకున్న పిండి ముద్ద వేయగానే ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే మనకి ఆయిల్ కాగిపోయినట్లే. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే ఆయిల్ బాగా హీట్గా ఉండాలండి. అట్లనే మనం తీసుకున్న ప్యాన్ కూడా కాస్త గుంటగా ఉండాలి. అప్పుడే మనకి పునుగుల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం ఇప్పుడు ఒక పునుగు వేసుకున్నాం కదా, ఈ పునుగు వేసి మరలా ఇంకొక పునుగు వేసుకునేలోపు మనం ముందు వేసిన పునుగు ఇలా ఆయిల్లో పైకి తేలుతూ ఉండాలి. అట్లా అయితేనే మనం కలుపుకున్న పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు, ఆయిల్ కరెక్ట్ హీట్లో ఉన్నట్టు. ఇదే విధంగా మనం తీసుకున్న ఆయిల్కి సరిపడిన పునుగులు వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి మార్చుకోవాలి. ఈ పునుగులు మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని హైలో అస్సలు పెట్టకూడదండి, మీడియంలోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇవి పెద్ద పునుగులు కదండి, పైనేమో మంచి కలర్ వచ్చేస్తాయి, లోపలేమో అస్సలు ఉడకవండి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని గెరటితో కాస్త అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పునుగుల్ని ఒక స్ట్రైనర్ సహాయంతో ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా పునుగుల్లాగా వేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ, పిండిని బాగా బీట్ చేసుకోవడం, అట్లానే 1 or 2 hours rest ఇవ్వడం. పునుగులు వేసుకునేటప్పుడు ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి, ఫ్లేమ్ని హైలో ఉంచుకొని పునుగులు వేసుకోవాలి. పునుగులు వేసుకోవడం అయిపోయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి, బయట క్రంచీగా లోపల ఫ్లఫీగా ఎంత బాగా వచ్చాయో. వీడియోలో చెప్పినట్లుగా కరెక్ట్గా ఫాలో అయ్యి కనుక మీరు ఈ రెసిపీ చేస్తే పర్ఫెక్ట్ బియ్యం పిండి పునుగులు రెడీ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.